ఈ భగవద్గీతని నెత్తిన పెట్టుకుంటాం, రామాయణాన్ని నెత్తిన పెట్టుకుంటాం. కానీ వీళ్ళని రాసింది ఎవరు? రామాయణాన్ని రాసింది ఎవరు? వాల్మీకి. వాల్మీకి ఏ కులానికి చెందినవాడు? వాల్మీకి ఏ కులానికి చెందినవాడు? రత్నాకర్ అనే ఒక గజ దొంగ వాల్మీకి. ఆ గజ దొంగగా ఉన్న సమయంలో ఒకానొకప్పుడు నారద మహాముని అతని దగ్గరికి వచ్చి, నాయనా నువ్వు తీసుకెళ్ళిన దాంట్లో నీ భార్య నీ పిల్లలు పాలు పంచుకుంటున్నారు, నువ్వు ఏం తీసుకెళ్ళినా కూడా వాళ్ళు తింటున్నారు, అనుభవిస్తున్నారు. అయితే నువ్వు ఇంత పాపం చేస్తున్నావు కదా, దొంగతనం చేసి తీసుకెళ్తున్నావు కదా, ఈ పాపంలో కూడా భాగస్వాములు అవుతారా అని చిన్న మాటగా అడిగాడు. ఈ రత్నాకర్ అనే అతను ఇంటికి వెళ్ళి అడిగితే, అది నీ బాధ్యత, నువ్వు చేస్తున్నావు, నీ పాపంలో మాకెందుకు భాగస్వామ్యం ఉంటుంది అన్నాడు. అప్పుడు కళ్ళు తెరుచుకుని మన కర్మఫలం మనమే అనుభవించుకోవాలని తెలుసుకుని ఆ రత్నాకర్ అనే గజదొంగ వాల్మీకిగా మారి రామాయణాన్ని రచించాడు. అతను కొండ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఆ రోజుల్లో. అంటే ఈ రోజుల్లో రాజ్యాంగ పరంగా వాల్మీకి ఎవరు అంటే గనక వాల్మీకి ఒక ఎస్టీ, షెడ్యూల్డ్ ట్రైబ్. మరి ఆ షెడ్యూల్డ్ ట్రైబ్ రాసిన పుస్తకాన్ని మేము పూజ గదిలో పెట్టుకుని నెత్తిన పెట్టుకుంటున్నాం. ఎక్కడున్నాయండి కులాలు మతాలు? ఇవన్నీ పక్క వాళ్ళు వచ్చి మనలో విభేదాలు సృష్టించడానికి చేసే ప్రయత్నమే తప్ప మనలో మనకి ఎటువంటి భేదభావాలు లేవు. ఉంటే గనక తొలగిపోవాలి. ఇకపోతే భాగవతం, భగవద్గీత వైపు వద్దాం. భగవద్గీత రాసింది ఎవరు? భగవద్గీత రాసింది ఎవరు? అది రచించింది ఎవరు? పిల్లలు కనీసం మీ జీకే బుక్స్లో ఉంటుంది. శ్రీకృష్ణ ద్వైపాయన అనే ఒక ఋషి. అదేంటి భగవద్గీత రాసింది వ్యాసుడు కదా క్వశ్చన్ వస్తుంది. ఎస్, భగవద్గీత రాసింది, వేదాలు రాసింది కూడా వ్యాసుడు. అయితే వేదాల్ని మనకి ఆది నుంచి కూడా చాలా కాంప్లికేటెడ్గా మానవాళికి అర్థం కాని విధంగా ఉన్న వేదాల్ని ఇరవై ఏడు మంది వ్యాసులు రాశారు. ఈ కృష్ణ ద్వైపాయన అనే వ్యక్తి ఇరవై ఏడో వేద వ్యాసుడు. అతను భగవద్గీత వేదాలని సింప్లిఫై చేసి కలియుగంలో మానవాళికి అర్థమయ్యేలాగా రాశాడు. సో వేదవ్యాసుడు, మనం ఏ వేదవ్యాసుడినైతే భగవద్గీత రాశాడు, వేదాలు రాశాడు అనుకుంటున్నామో అతను ఇరవై ఏడో వ్యక్తి. అంతకి అంతకంటే ముందు ఇరవై ఆరు మంది వేదాన్ని రాయడం జరిగింది. వాళ్ళంతా కూడా కాంప్లికేటెడ్గా ఉంది. ఇది రివైజ్డ్ ఎడిషన్. వ్యాసుడు రాసిన తర్వాత ఆ తర్వాత ఇంకెవరు భగవద్గీతని కానీ వేదాన్ని కానీ రచించడం జరగలేదు.
అదే మనం ఇప్పుడు చదువుకుంటున్నాం, అర్థం చేస్తున్నాం. అయితే ఈ వ్యాసుడు ఎవరి పుత్రుడు? ఒక మత్స్యకన్యకు పుట్టినవాడు. మత్స్యకన్య అంటే ఈరోజు రాజ్యాంగం వచ్చిన తర్వాత మత్స్యకారులు అంటే ఓబీసీ, కరెక్టేనా అండి? ఓబీసీ అంటే ఒక ఓబీసీ వాళ్ళు రాసిన భగవద్గీతలో వేదాలను మనం ఎంతో పరమ పవిత్రంగా చూసుకుంటున్నాం. ఎక్కడున్నాయండి కులాలు? ఎవరైనా వచ్చి ఈ కులం గొప్పది ఆ కులం గొప్పది అంటే కాదు అని చెప్పి నిర్భయంగా చెప్పేగల సత్తా మనకు ఉండాలి. ఒకానొక సమయంలో మనకి వర్ణాలు మాత్రమే ఉండేవి. బ్రాహ్మణ, వైశ్య, శూద్రులు, క్షత్రియులు, ఈ నాలుగు వర్ణాలు మాత్రమే ఉండేవి. ఆ ప్రకారంగా చూసుకుంటే గనక ఈరోజు శాస్త్రాన్ని బోధించిన వాళ్ళు కానీ, ఏ స్కూల్లోనైనా సరే టీచర్గా ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా కానీ, వాళ్ళు ఏ కులంలో జన్మించినా వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులే అవుతారు. ఒక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, కాపు, కమ్మ, వైశ్య, శూద్ర ఎవరైనా సరే ఒక స్కూల్లో జాబ్ చేస్తున్నారు, ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నారు, లేకపోతే ఇలా తెలియని విషయాలు ప్రవచనాల ద్వారా శాస్త్రబద్ధంగా చెప్తున్నారు అంటే వాళ్ళందరూ ఎక్కడ పుట్టినా కానీ వాళ్ళు బ్రాహ్మణులే. నీ పుట్టిన దానితో మనకి అడ్రస్ కాదు, మనం చేసే పని, మనం చేసే వృత్తిని బట్టి మనకి కులం ఆపాదించబడాలి. ఆ రకంగా చూస్తే ఈ రోజు భారతదేశ భూభాగాన్ని కాపాడుతున్న డిఫెన్స్ అండ్ మిలిటరీ ఫోర్సెస్ ఎవరైతే ఉన్నారో, ఆర్మ్డ్ ఫోర్సెస్, వాళ్ళందరూ కూడా క్షత్రియులే. నేను క్షత్రియ కులంలో పుట్టాను, నా ఇంటి పేరులో ఇది ఉంది, నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను, నా ఇంటి పేరులో శర్మ ఉంది, ఇంకొక దాంట్లో ఇంకోటి ఉంది కాదు. నువ్వు చేసే పనిలో నీ కులం ఉంది. ఈ రోజు మీరు పుస్తకం చేత పట్టుకుంటే మీరందరూ బ్రాహ్మణులే అవుతారు. అయితే ఈ పంచమ వర్ణం హరిజనులు అనేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మ మీరు బాగానే చెప్తున్నారు కదా, వ్యాపారం చేసేవాళ్ళు వైశ్యులు, కాపాడే వాళ్ళు క్షత్రియులు, తర్వాత శాస్త్రం బోధించే వాళ్ళు బ్రాహ్మణులు, మిగతా శుభ్రాలు ఇటువంటి పనులు చేసుకున్న వాళ్ళు శూద్రులు అని బాగానే చెప్పారు కదా. మరి పంచమ వర్ణం ఈ హరిజనులు ఎక్కడి నుంచి వచ్చారు అని మనకు ఒక చిన్న ప్రశ్న వస్తుంది.
ఈ హరిజనులు ఒకానొక సమయంలో ఏ వర్ణానికి చెందకుండా, ఏ వృత్తి చేసుకోలేకుండా ఉండి, తల్లిదండ్రులు లేకుండా అనాథగా ఉండి ఒకరిద్దరు ఉన్న వాళ్ళు అందరినీ కూడా ఒక చే ఒక చోట చేర్చి వాళ్ళని ఆ రాజ్యంలో ఉన్న రాజులు వాళ్ళని పోషణ గావిస్తూ వాళ్ళకి అన్నీ చూసుకుంటూ అన్నీ వాళ్ళకి ఏర్పాటు చేస్తూ వాళ్ళు హరిజనులు అంటే హరికి స్వయాన ఆ భగవంతుడికే పుట్టిన పిల్లలు అని వాళ్ళకి హరిజనులు అని ఒక ముద్ర వేశారు. అంతేగాని హరిజనులు అంటే చాలా నీచ కులస్తులు కానీ, బ్రాహ్మణులు అంటే చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళని కానీ ఎక్కడ ఏ వేదాల్లో ఏ శాస్త్రాల్లో కూడా రాసి లేదు.